రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations in YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి ఒక్కటే మంచి సైజులో కనిపిస్తున్నటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలా పేరు ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది. ప్రస్తుతానికి బేరాలు నడుస్తున్నాయి, ఎద్దు యొక్క బేరాలు. చూద్దాం ఏ ధరకి వెళ్తుందో ఒకసారి. మీ పేరు?
నాగభూషణ్ రెడ్డి.
నాగభూషణ్ రెడ్డి. ఎక్కడి నుంచి వచ్చారు?
జొన్నగిరి.
జొన్నగిరి వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. ఒకదానే కొన్నారా?
ఒకదాన్నే.
ఎంత పెట్టి కొన్నారా ఇక్కడ?
డెబ్బై ఐదు వేలు.
Seventy thousand, seventy five thousand price. మరి అక్షరాల డెబ్బై ఐదు వేలుగా ప్రస్తుతం సేల్ అయిపోయిందట. బేరాలు నడిచి మీరు సేద్యానికి తీసుకున్నారా?
చేద్దాం.
ఎవరన్నా ఇస్తారా? అట్లయితే లేదు కదా.
అట్లయితే ఏం లేదులే.
ప్రస్తుతానికి బేరం ఎంత చెప్పిండ్రు వాళ్ళు?
భీమా.
ఏందేనా ఎద్దది?
ఆయనది.
అవునవును. దీని చేత ఉందా ఇచ్చేసిరా? ఫ్రెండ్స్, మరి లెంత్ వీడియోలో మనము సపరేట్గా సేకరించాము. ప్రస్తుతం కాడిపోయిన ఉన్నాయి. ఒక్కదాన్ని కొనుగోలు చేశారట రైతు సోదరులు. ప్రస్తుతానికి ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపిస్తుంది కమెంట్ కామెంట్ ద్వారా తెలియచేయండి. దీని ఒకటే బేరం ఎంత చెప్పిన వాళ్ళు మీకు? One lakh five thousand price. మరి ఒకదాన్ని లక్ష ఐదు వేలు చెప్పింటే బేరం గురించుకొని డెబ్బై ఐదు వేలు కొనుగోలు చేశారట. బా, మంచి ఉసురు మీద ఉంది ఎద్దు కూడా. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఈ వారం మార్కెట్లో కాను టాప్ సైజ్ ఎద్దు, టాప్ రేట్ పలికిన ఎద్దు, సింగిల్ ఎద్దు. రైట్.